చాలామందికి జుట్టు పెంచుకోవాలని, హాయిగా చక్కగా జడ వేసుకొని పూలు పెట్టుకుందామని ఎంతో కోరిక, కల కూడా చాలామందికి. కానీ ఆ కళ అన్నది కలలానే ఉండిపోతుందండి. ఎందుచేతనంటే రకరకాలుగా వాడడం, సరైన పద్ధతిలో కొన్ని ఉన్న ఆకులనే తెచ్చుకొని, మన ఇంట్లో దొరికే ఆకులనే తెచ్చుకొని సరైన పద్ధతిలో మీరు కనుక జుట్టుకి సంబంధించి నిర్లక్ష్యం చేయకుండా నేను ఇప్పుడు చెప్పిన విధంగా మీరు వాడితే, మీరు ఎన్ని వీడియోస్ చూసారో నాకైతే తెలీదు, కానీ నేను చెప్పే వీడియో మీరు చూస్తే ఖచ్చితంగా ఇది నిజమే అంటారు. ఎందుకంటే నేను సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నవి వాడను ఫస్ట్ నా జుట్టుకి, అలాగే మీకు చెప్పను. ఎందుకంటే నేను వాడనప్పుడు మీకెందుకు చెప్తాను? నాకు కావాలి జుట్టు, మీకు కూడా కావాలి కదా జుట్టు. అమ్మాయి అంటేనే అందం, అందం అంటేనే జుట్టు. ఆ జుట్టే లేకపోతే ఏం బాగుంటుంది చెప్పండి? దానికి సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటితోనే నేను చెప్తున్నాను. మీరు ఎటువంటి శ్రమ పడద్దు. మీ ఇంట్లో ఉన్న ఆకులు అవే నేను తీసుకొచ్చి చెప్తాను. దానికోసం నేను నా హెయిరే చూపిస్తున్నాను. చాలామందికి డౌట్ రావచ్చు, ఇలా చెప్తున్నప్పుడు మీ హెయిర్ కూడా చూపించండి అంటారు కదా, అందుకనే నా హెయిర్ చూపిస్తున్నాను చూడండి. నేను ముందుగా తీసుకున్నది మందార ఆకులు తీసుకున్నాను. మందార ఆకుల యొక్క ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయి. వీటిని సాంప్రదాయకంగా అనేక ఆరోగ్య సమస్యలకు చికిత్సగా కూడా ఉపయోగిస్తారు. మందార ఆకులలో క్రిమినాశక, యాంటీ స్పాస్మోడిక్, రక్తపోటును తగ్గించే భేది మందు, మూత్ర విసర్జన, యాంటీ ఆక్సిడెంట్లే కాకుండా క్యాన్సర్ను కూడా నిరోధించగల శక్తి లక్షణాలు దీనికి ఉన్నాయి. చాలామందికి ఈ విషయం తెలియదండి. రక్తపోటు కూడా తగ్గిస్తుంది. ముందుగా జుట్టు పెరుగుదలకు మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం కాబట్టి మందార ఆకులను నూనె లేదా హెయిర్ మాస్క్ రూపంలో ఉపయోగిస్తూ ఉంటారు, అప్లై చేస్తూ ఉంటాము. అలా చేయడం వలన కూడా బాగుంటుంది. ఇప్పుడు నేను చెప్పిన విధంగా చేయడం వలన కూడా జుట్టు కుదుళ్లకు బలోపేతం చేయవచ్చు, అలాగే జుట్టు పెరుగుదలకు కూడా ప్రేరేపించవచ్చు. మరియు చుండ్రు కూడా దీన్ని బాగా తగ్గిస్తుంది ఈ మందార ఆకుల వల్ల. అందువల్ల నేను మందార ఆకులు ఒక పదిహేను ఆకులు తీసుకొని ముందుగానే కడిగి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇప్పుడు ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. మందార ఆకులు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, పైగా చాలా చాలా లాభాలే ఉన్నాయి. ఇది కూడా మన ఇంట్లో పెరట్లో దొరికే ఆకులే, ఖర్చు రూపాయి కాదు, జీరో. తర్వాత మనకి ప్రతిఫలం ఇచ్చే మనకు ఆ ఆకులు ప్రతిఫలం ఇచ్చేది హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు నేను తీసుకుంటుంది కలబంద. చాలా లేతది, మన ఇంట్లో ఉన్న కలబందే నేను తీసుకున్నాను. బయట దొరికే జెల్ లాంటి డబ్బాల్లో దొరికే వాడకుండా ఇంట్లో ఉన్న ఇలా కలబంద తెచ్చుకొని బాగా కడిగి అది ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. కలబందలో అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉంది. చర్మరక్షణకి, జీర్ణక్రియకి, అలాగే నోటి ఆరోగ్యం వంటి వాటికి కూడా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా కలబంద చర్మం తేమగా ఉండడానికి, మొటిమలు మచ్చలు తగ్గించడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాగే జుట్టుకి మరి చెప్పని అవసరమే లేదు దీనిది.
చుండ్రు మరియు జుట్టు రాలడాన్ని వెంటనే ఆపుతుంది. అంత శక్తి ఉంది ఈ కలబందకి. ఇది కూడా మనం వేసుకుంటున్నాం. ఇప్పుడు నేను చూపిస్తుంది అవిసె గింజలు. వీటినే ఫ్లాక్స్ సీడ్స్ అని కూడా అంటారండి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి, గుండె ఆరోగ్యానికి కూడా బాగా మేలు చేస్తాయి, బరువు తగ్గడానికి సహాయపడతాయి, జీర్ణక్రియను కూడా మెరుగుపరుస్తాయి. అలాగే చర్మం మరియు జుట్టుకి చాలా చాలా మంచిది. అందుకే నేను ఇప్పుడు మూడు స్పూన్ల వరకు అవిసె గింజలు మిక్సీ జార్లో వేసుకున్నాను. అంతే. ఈ మూడు వేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్ళు, కొంచెం నీళ్ళు పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని రండి. నీళ్ళు ఎక్కువ పోయొద్దు ఇందులో పోసినప్పుడు. మిక్సీ పట్టుకొని వచ్చిన తర్వాత స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కారంగా లేని తపాలా ఒకటి పెట్టుకో, అంటే గిన్నె ఒకటి పెట్టుకోండి. పెట్టుకొని అందులో ఒక గ్లాస్ వరకు నీళ్ళు పోసుకొని ఆ నీళ్ళు వేడెక్కనివ్వండి. ఆ మరగనవసరం లేదు, జస్ట్ వేడెక్కితే చాలు. మనకు సన్నసన్నగా బుడగల్లాగా కనిపిస్తాయి. అలా వేడెక్కిన తర్వాత మిక్సీ పట్టుకొని వచ్చాను కదా నేను పేస్ట్ లాగా, ఆ మిక్సీలో ఉన్న పేస్టు ఆ నీళ్ళల్లో వేసేసేయండి. వేసే ముందు స్టవ్ కట్టేసేయండి. నీళ్ళు వేడెక్కితే చాలు, మరిగించనవసరం లేదు. స్టవ్ కట్టేసి ఈ పేస్టు అందులో వేయండి. అంతే, సింపుల్. మీకు నిజంగా అవిసె గింజల్లో సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేవు, ఆరోగ్యమే. అలాగే కలబంద ఆరోగ్యం, మందారాకు ఆరోగ్యం. నేను ఎటువంటి హాని కలిగించేవి మీకు చెప్పట్లేదు. ఇప్పుడు ఇది ఒక గంట వరకు మీరు మూత పెట్టేసి అలా వదిలేసేయండి, తీయొద్దు. ఒక గంట తర్వాత మీకు నేను తీసి చూపిస్తాను. మొదటగా కలపండి, కలిపిన తర్వాత మూత పెట్టేసి వదిలేసేయండి. గంట తర్వాత మనం తీస్తే ఇది మనకి జెల్లాగా తయారవుతుంది. అంటే బాగా జెల్లాగా మనకి రాదు. ఇలా మీరు అనుకోవచ్చు, ఇలా మందారాకు, అవిసె గింజలు, కలబంద ముద్ద మనం చేసుకున్నాం కదా మిక్సీలో, ఆ ముద్దే మనం తలకు పెట్టేసుకుంటే సరిపోతుంది కదా, మళ్ళీ ఎందుకు ఇలా నీళ్ళు పోసి మనం వాటర్ లాగా చేసుకోవడం అని మీరు అనుకోవచ్చు. దానికి ఒక కారణం ఉంది. అదేంటంటే మనం అలా పేస్ట్ లాగా ముద్దలాగా పెట్టుకుంటే మనం ఎంత క్లీన్ చేసుకున్నా కానీ, షవర్తో క్లీన్ చేసుకున్నా కానీ లోపల ఎక్కడైనా కానీ మందారం పొడి లాంటిది, చిక్కులు లాంటివి ఉండిపోయి అది మనం తలదూకునేటప్పుడు చిక్కులు చిక్కులుగా జుట్టు ఊడిపోతుంది. ఇలా అనుకోండి, ఇలా మనం నీళ్ళల్లో నుంచి తెచ్చుకొని ఇప్పుడు నేను వడపోసుకుంటున్నాను. ఇలా వడపోసుకోవడం వల్ల ఆ చెత్త ఎంత వస్తుందో చూసారా, ఆ చెత్త అంతా మన తల మీదకు ఉంటుందన్నమాట. అలా లేకుండా బాత్రూంలోకి వెళ్ళిన తర్వాత మనకి ఎందుకు ఈ తలనొప్పి, ఈ బాధ అన్నీ మనకు చిరాకు పడకూడదు. అలా లేకుండా ఉండాలంటే ఇలా మీరు వడపోసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. మనం షాంపూతో తలస్నానం ఎలా చేసుకున్నామో ఆ ఫీలింగే వస్తుంది, కానీ ఎబ్బెట్టుగా మనకు అనిపించదు. అందువల్ల ఈ విధంగా తయారు చేశాను నేను. మందార ఆకు అలా డైరెక్ట్గా పెట్టడం కన్నా ఈ విధంగా పెట్టి చూడండి, విసుగు అనిపించదు. ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇందులో ఒకే ఒక్కటి కొబ్బరి నూనె నేను వేసుకుంటున్నాను. ఒక్క స్పూను కొబ్బరి నూనె ఉంటే క్యాస్టర్ ఆయిల్, ఆముదం కూడా వేయండి, చాలా చాలా మంచిది. కొబ్బరి నూనె, ఆముదం చిన్నప్పటి నుంచి, చిన్న పిల్లల దగ్గర నుంచి, పసి పిల్లల దగ్గర నుంచి కూడా వాడుతూ ఉంటాం కాబట్టి మీకు అసలు ఎటువంటి ప్రమాదము లేదు. ఇంతే. ఇలా కలుపుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ముందుగానే, అంటే మీరు తయారు చేసుకోవడానికి ఒక రెండు గంటలు మూడు గంటలు ముందు, అంటే స్నానం చేయడానికి మూడు ముందే మూడు గంటలైనా పర్వాలేదు, మీరు ఇది హ్యాపీగా తయారు చేసి పక్కన పెట్టుకోవచ్చు.
పక్కన పెట్టుకొని ఇది వాడే విధానం ఏంటంటే, ముందుగా స్ప్రే బాటిల్ లేదు, మన దగ్గర స్ప్రే బాటిల్స్ లేవు, వదిలేసేయండి. దూది ఉంటుంది కదా, ఆ దూది తీసుకొని శుభ్రంగా ముందు మొదలు స్కాల్ఫ్ రూట్స్కి బాగా అంటేలాగా మీరు మసాజ్ చేస్తూ రుద్దుకోండి. రుద్దుకున్న తర్వాత మొత్తం జుట్టు మొత్తానికి కూడా అప్లై చేసేయండి. ఈ వాటరు మనకి మొత్తానికి తల మొత్తానికి కూడా వస్తుంది అనమాట, మీకు దిగులు లేదు. ఆ తర్వాత గంట వరకు ఉంచుకొని ఆ గంట తర్వాత శుభ్రంగా బాత్రూంలోకి వెళ్ళి షాంపూతోనే తలస్నానం చేసుకొని వచ్చేసేయండి. మైల్డ్ షాంపూ అయితే చాలా చాలా మంచిది. తలస్నానం చేసుకొని రండి, మీరు దువ్వండి. ఆ వెంటనే దువ్వద్దు, తలస్నానం చేసుకొని వచ్చిన తర్వాత కూడా తల శుభ్రంగా ఆరనివ్వండి. ఆరిన తర్వాతనే దువ్వండి. ముందు రెండు రోజుల ముందు మీరు ఎంత రాలిపోయిందో జుట్టు, రెండు రోజుల తర్వాత ఇది అప్లై చేసిన తర్వాత చూడండి, మీరు తల దువ్వి మీకు తల వెంట్రుకలు చాలా వరకు అంటే ఫిఫ్టీ పర్సెంట్ మీరు ఆగిపోతాయి తల వెంట్రుకలు కింద రాలడం. అలాగే చుండ్రు తగ్గిపోతుంది, జుట్టు పెరుగుదల చూస్తారు. అలాగే జుట్టు చాలా సాఫ్ట్గా సిల్కీగా ఉంటుంది, మెరుపు ఉంటుంది మీ జుట్టులో, కళ ఉంటుంది. ఇంతకుముందు లేని గ్లో మీ హెయిర్లో, ఫేస్లో అనుకుంటారు చాలామంది గ్లో అని, మన హెయిర్లో కూడా గ్లో అన్నది బయట నుంచి కనిపిస్తుంది. జడ వేసుకోకపోయినా హెయిర్ లూజ్ హెయిర్ వదిలేసినా కానీ మీరు పర్ఫెక్ట్ ఈ అమ్మాయి హెయిర్ చక్కగా వాడుతుంది అని అనుకుంటారు. తర్వాత తలస్నానం చేసిన తర్వాత కండి కండిషనర్ పెడుతూ ఉంటారు చాలామంది. ఈ ఇలా మనం జెల్ వాడుకున్న తర్వాత కండిషనర్ కూడా అవసరం లేదు, అంత నీట్గా ఉంటుంది. ఆ తర్వాత మనం వడపోసుకొని వాడుకున్నాం కాబట్టి చెత్త కూడా మనకి ఏమాత్రం రాలేదు. ఒక్కసారి ఆరిన తర్వాత దులిపేసుకుంటే ఏదైనా అక్కడక్కడ ఉంటే రాలిపోతుంది, మీకు అసలు ఇబ్బందే ఉండదు. ఈరోజు చేయండి, రెండు రోజులు ఆగండి, మరుసటి రోజు చేయండి. వారానికి రెండే రెండు రోజులు, ఒక వారం ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. నచ్చితే షేర్ చేయండి, మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.